నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు. సారలమ్మ ఆగమనం. కన్నెపల్లి నుంచి తీసుకొచ్చిన పూజారులు, మంత్రులు సీతక్క, అడ్లూరి. మేడారంలో గద్దెలపై కొలువైన సారలమ్మ, పగిడిద్దరాజు, గోవిందరాజు. సమ్మక్క రాక నేడు. నగర పాలికలన్నీ నెగ్గేలా కాంగ్రెస్ ప్రత్యేక దృష్టి, మంత్రులు, ముఖ్య నేతలకు ప్రచార బాధ్యతలు, గెలుపే లక్ష్యంగా పనిచేయాలని ముఖ్య నేతలకు సీఎం పిలుపు. మహావిషాదం, రన్వేపై దిగుతుండగా కూలిన విమానం, మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అజిత్ పవార్ దుర్మరణం, మరో నలుగురు మృత్యువాత, పొగ మంచు కారణంగానే విషాదం, రాష్ట్రపతి, ప్రధాని దిగ్భ్రాంతి. విమాన రంగంలో పెట్టుబడులకు సువర్ణ అవకాశం, వింగ్స్ ఇండియా రెండు వేల ఇరవై ఆరు వేదికగా ప్రధాని పిలుపు. దేశమే అన్నిటికన్నా మిన్నా, భద్రత, ఐక్యత, స్వావలంబనల్లో ఒక్కటిగా ఉందాం. గాంధీ, నెహ్రూ, అంబేద్కర్ అలాగే విశ్వసించారు. సంస్కరణల ఎక్స్ప్రెస్ పరుగులు తీస్తోంది. ఉభయ సభల సంయుక్త సమావేశంలో రాష్ట్రపతి ద్రౌపదీ ముర్ము. మొదలైన పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు. రాష్ట్రంలో ప్రకృతి విపత్తుల నిర్వహణ సంస్థను దేశానికే ఆదర్శంగా తీర్చిదిద్దుతున్నామని రెవెన్యూ, హౌసింగ్ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పేర్కొన్నారు. క్రీడా వార్తలు. నాలుగో టీ ఇరవైలో భారత్ పై న్యూజిలాండ్ విజయం. నేటి సూక్తి: మనుషుల గురించి తెలుసుకోవాలంటే మనీ లేకుండా బతికి చూడాలి. ఆరోగ్య చిట్కా: రోజు కొద్ది మోతాదులో అల్లం తింటే కీళ్ల నొప్పులు తగ్గుతాయి. నిన్నటి జీకే ప్రశ్న: ఊనో ప్రధాన కార్యాలయం ఏ నగరంలో ఉంది? జవాబు న్యూయార్క్. నేటి జీకే ప్రశ్న: కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ఎవరు? నేటి జీకే ప్రశ్న మరోసారి: కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ఎవరు?